హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. కృష్ణాష్టమి స్పెషల్ అటుకులతో లడ్డూ చేయబోతున్నా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయి. అటుకుల లడ్డు చేయడం కోసం ఒక కప్పు అటుకుల్ని తీసుకుని జల్లించి పెట్టుకోవాలి. ఇలా జల్లించుకున్న అటుకుల్ని గ్యాస్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఈ అటుకుల్ని ఫ్రై చేసుకోవాలి. మంట సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అటుకులు క్రిస్పీగా అవే వరకు ఫ్రై చేసుకోవాలి. అటుకుల్ని ఇలా నలిపి చూస్తే క్రిస్పీగా అవ్వాలి. చూడండి, అటుకులు అయితే ఫ్రై అయిపోయి ఇవి వేరే ప్లేట్లో తీసుకోవాలి. ఈ అటుకులన్నీ బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇదే కడాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం తర్వాత జీడిపప్పు కిస్మిస్ని ఫ్రై చేసి పెట్టుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ని ఫ్రై చేసుకుని ఇలా ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే కడాయిలో ఒక కప్పు బెల్లం వేసుకుని కరిగించుకోవాలి. ఒక మిక్సీ జాలర్ తీసుకుని ఫ్రై చేసుకున్న అటుకుల్ని గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా చేసుకోవాలి. మూడు ఇలాచీ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ అటుకులనైతే ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. బెల్లం అయితే కరిగిపోయింది. ఒక పావు కప్పు కొబ్బరి తురుము వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ కొబ్బరినంతా ఈ బెల్లంలో బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల పొడిని కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ అటుకుల లడ్డు అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది.
ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ని వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇదంతా చల్లారిన తర్వాత లడ్డూల్లా చుట్టుకోవాలి. ఈ స్వీట్ని అంతా ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారనివ్వాలి. ఈ స్వీట్ అంతా చల్లారిన తర్వాత కొద్దిగా చేతులకి నెయ్యి రాసుకుని ఇలా లడ్డూల్లా చుట్టుకోవాలి. టేస్టీగా అటుకుల లడ్డు అయితే రెడీ అయిపోయింది. కృష్ణాష్టమి స్పెషల్ అటుకులతో లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఈ కృష్ణాష్టమికి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. కృష్ణాష్టమి స్పెషల్ అటుకులతో లడ్డు రెడీ. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.